హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సేమియా స్వీట్ ఏదైనా చేయాలి కదా ఉపవాసం ఉంటే సాయంత్రం కనుక విడిచిపెట్టినప్పుడు, కాబట్టి సేమియా కాస్తున్నాను. సేమియాలోకి సగ్గుబియ్యం శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఒక రెండు గుప్పులు తీసుకున్నాను అనమాట. ఇగో ఇలా వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది, ఒక మూడు విజిల్లు అలా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు సేమియాలు వేసుకోనండి, ఒక మూకుడులో వేపుకోవాలి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి మనకి సేమియా వేగిపోయింది, ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు పాలు పెట్టుకుందాం. ఈ పాలు కాగాలి. ఇవన్నీ మనకి పాలు కాగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ ఏగిన సేమియాని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి ఉడకాలి. ఇదిగోండి మనకి సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఇలాచీ వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇదిగోండి మనకి సగ్గుబియ్యం చూడండి ఎంత బాగా ఉడికిందో. చూసారా? ఇదిగో నేను ఇలా ఉడకబెట్టేసుకుంటాను కుక్కర్లో, మామూలుగానే ఉడకబెట్టేసుకోవచ్చు ఇలా మెత్తగా. సరేనా, ఇప్పుడు ఇక్కడ సేమియా ఉడికిపోయింది కాబట్టి గ్యాస్ అయితే బంద్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో మిక్స్ చేసేస్తున్నా. ఇదిగోండి సేమియా చూసారా, ఇలాగా చక్కగా సగ్గుబియ్యం ఇది ఇలా మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. పాలు అన్నవి కూడా ఏమీ ఇరగవు. ఇప్పుడు ఇందులో తగినంత స్వీటు, మీరు ఎంత తీపి తినగలుగుతారో అంత తీపి షుగర్ వేసుకోండి. ఇదిగోండి మనకి షుగర్ కూడా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కాజు, చక్కగా బాదం అవి వేయించుకుందాం. ఇక్కడ పక్కన మూకుడు పెట్టుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదిగోండి నెయ్యిలో కాజు, బాదం, కొంచెం పిస్తా ఉందని వేస్తున్నానండి, వేయాలని ఏం రూల్ లేదు. కొంచెం కిస్మిస్, ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేయించుకొని ఇవ్వండి. ఇవి మనకి ఏగిపోయినాయి కదా, ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకుని వీటిని ఇందులో వేసేసుకుందాం. చూసారా, మనకి చక్కగా సేమియా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో సేమియా అయితే. మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ సేమియా అయితే. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టేస్తాను.